వెల్కమ్ టు జనపిరి న్యూస్ ముమ్మరంగా సాగుతున్న టీడీపీ ప్రచారం టీడీపీలోకి కొనసాగుతున్న వలసలు చిత్తూరు జిల్లా పలుమినెరు నియోజకవర్గంలో టీడీపీ శ్రేణులు ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా చేపడుతున్నారు నియోజకవర్గంలోని అన్ని మండలాలతో పాటు పలిమినేరు పట్టణంలోనూ పార్టీ నాయకులు ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు అందులో భాగంగా గంగవరం మండలంలోని కొత్తపల్లి పంచాయతీ కేంద్రంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి బుధవారం ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఆయన ప్రసంగించారు అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఉమ్మడి మేనిఫెస్టో అంశాలను ఆయన ప్రజలకు వివరించారు ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అందరికీ నమస్కారాలు ఈ ఎన్నికల్లో రెండు ప్రధాన అంశాలు మనం ప్రజలకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఈనాడు ప్రతిపక్ష పార్టీగా మన పైన ఉంది గత ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి వాగ్దానాలు ఏవైతే చేయలేదో వాటిని ప్రజలకు తీసుకెళ్ళాల ముఖ్యంగా మద్య నిషేధం గురించి ఆయన మాట తప్పడం చార్జీలు నేను ఏ యొక్క పన్నులు వేయనో ఛార్జీలు పెంచడం అంటే కరెంట్ ఛార్జీలు పెంచడం డీజిల్ పెట్రోల్ గ్యాస్ ధరలు పెంచడం అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఆస్తి పన్ను పెంచడం అన్ని రకాలుగా కూడా పన్నులు పెంచినటువంటి సందర్భాన్ని ఒకసారి ప్రజలు గుర్తు చేయాలి ఇంకొక పక్క రైతాంగాల కోసం రైతుల కోసం గత ఐదు సంవత్సరాల్లో రైతులకు సంబంధించినటువంటి ఇరిగేషన్ పరికరాలు ఏవి కూడా ప్రజలకు అందివలే ఈ గ్రామంలో కూడా ఎక్కువ మంది సెరికల్చర్ రైతులు ఉన్నారు వాళ్లకు గత ప్రభుత్వంలో వచ్చినటువంటి ఇన్సెంటివ్ కేజీకి యాభై రూపాయలు ఈ రోజు దాకా కూడా ఒక పైసా కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు రైతులకు ఏ రకమైనటువంటి పనిముట్లకు సంబంధించినటువంటి సబ్సిడీలు లేవు అన్ని రకాలుగా కూడా ఈరోజు రైతులు ఇబ్బందుల్లో ఉండేటువంటి పరిస్థితిని కూడా ఒకసారి మనం గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది అదేవిధంగా ఈరోజు మనం అధికారం లేకొస్తే ఏం చేయబోతా ఉన్నాము అనేది కూడా ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది ముఖ్యంగా పెన్షన్దారులకు మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు పెంచుతామని చెప్పి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది అది కూడా ఒకేసారి ఈ మూడు నెలలు కూడా కలిపి ఏడు వేలు ఎన్నికలైన తర్వాత మొట్టమొదటి పెన్షన్ ఏడు వేలు రూపాయలు ఆ పెన్షన్దారులకు అందించే కార్యక్రమాన్ని తీసుకోబోతున్నాం అదేవిధంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీకి సంబంధించినటువంటి మహిళలు వాళ్లకు యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళందరికీ కూడా పెన్షన్ ఇచ్చేటువంటి వర్తించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది అదే కాకుండా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం యువకుల కోసం మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇవ్వబోతా ఉన్నాం మొదటి మొదటి సంతకంగా డిఎస్సి పైన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికైన తర్వాత మొదటి సంతకం మెగా డిఎస్సీ పైన సంతకం చేయబోతా ఉన్నాడు ఇటువంటి కార్యక్రమాలు బీసీల కోసం రక్షణ చట్టం తీసుకురాబోతా ఉన్నారు బీసీల ఆర్థిక పరంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీల కోసం ఆర్థిక పరంగా వాళ్ళకు సహాయం చేయడానికి వాళ్ళకి సప్లైన్ ద్వారా నిధి ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని ఆదరణ పథకాన్ని కొనసాగించబోతా ఉన్నారు ఏదైతే గతంలో నిలిపేశారో దాన్ని కొనసాగించే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నారు ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు బీమా సౌకర్యం అంటే ఎవరైనా యాక్సిడెంట్ లో చనిపోయినా ఎక్కడైనా అనుకోని విధంగా ఆ కుటుంబంలో ఉండేటువంటి పెద్ద చనిపోతే ప్రభుత్వమే బీమా సౌకర్యం ఏర్పాటు చేసి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అందించేటువంటి కార్యక్రమాన్ని మొట్టమొదటిగా భారతదేశంలో ఆ కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నారు ఈ రకంగా అన్ని వర్గాలకు కూడా అటు యువతకు కానీ మహిళలకు కానీ బీసీ వర్గాలకు మైనారిటీ వర్గాలకు ఎస్సీ వర్గాలకు ఎస్టీ వర్గాలకు అన్ని వర్గాలకు సమానంగా చాలా కార్యక్రమాలు మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది వాటన్నిటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ చేస్తాం ఈరోజు ఈ రాష్ట్రంలో భవిష్యత్తు అన్యాయం అయిపోయేటువంటి ప్రమాదంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పడేశాడు దాన్ని కాపాడాలంటే ఒక చంద్రబాబు నాయుడు వల్లనే అది సాధ్యం అనేటువంటి ఆలోచనతో ఈరోజు జనసేన పార్టీ కూడా కలిసి ముందుకు వస్తా ఉన్నారు అందుకే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసి ఈ మేనిఫెస్టోని కూడా తయారు చేసి ప్రజల ముందుకు తీసుకొచ్చారనేటువంటి విషయాన్ని కూడా ప్రజలకు చెప్పేటువంటి కార్యక్రమాన్ని తీసుకోమని చెప్తా ఉన్నాం మరీ ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలో నేను ఒకటే ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నా ఈ ఎన్నికల్లో ఎవరు భయపడాల్సిన పని లేదు ఎన్నికలు ఖచ్చితంగా ఇంక పది రోజులు మాత్రమే ఉంది ఇంకెవరు బెదిరింపులు భయపడ్డాలు ఏమి ఉండవు ఖచ్చితంగా మన సూపర్ మేనిఫెస్టో ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ పథకాల ద్వారా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఇంటికి పోయే కార్యక్రమం ఖచ్చితంగా జూన్ నాలుగున జరిగింది వీళ్ళు బెదిరించి భయపెట్టి ఏమీ చేసే పరిస్థితి లేదు కాబట్టి ఎవరు భయపడదండి మీకు అండగా తెలుగుదేశం పార్టీ ఉంది మేమందరం కూడా మీకు అండగా ఉన్నాం ధైర్యంగా మూరు ముందుకు పోయి రేపు ఎన్నికల్లో పోలింగ్ బూతుల్లో ఓటర్లు తీసుకొచ్చి ఓట్లు వేయించే బాధ్యత కానీ ఓటర్ల దగ్గరికి వెళ్లి మన ప్రభుత్వ పథక రేపు మనము అధికారంలోకి వస్తే పార్టీ ఏం చేయబోతా ఉందో దాన్ని వివరించడం కానీ అవన్నీ కూడా బాధ్యతగా తీసుకొని పనిచేయండి ఈ యొక్క గ్రామ పంచాయతీలో మనం చేసిన పనులే ఉన్నాయి వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కార్యక్రమం చేయలేదు గతంలో నేను చేసిందే ఈరోజు చెట్ల పంట రోడ్డు కానీ అన్ని గ్రామాలకు ఇంటర్నల్ రోడ్స్ కానీ అన్ని గ్రామాలకు లింక్ రోడ్స్ కానీ గత ప్రభుత్వంలో ఈఏపీ కింద నేను చేసిన కార్యక్రమాలు తప్పించి ఈ ప్రభుత్వంలో ఏ కార్యక్రమం చేయలేదు కనీసం ఆ లైట్లు కూడా గత ప్రభుత్వంలో మన ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి లైట్లే కానీ వీళ్ళు చేసింది ఏదీ లేదు బెదిరించడం తప్ప భయపెట్టడం తప్ప కాబట్టి భయపడాల్సిన పని లేదు ఖచ్చితంగా మీరందరూ కూడా ముందుకు వచ్చి కష్టపడి పనిచేయండి రేపు భవిష్యత్తు మందే మీకు కావాల్సినటువంటి కార్యక్రమాలు ఈ గ్రామానికి మిగిలిపోయిన కార్యక్రమాలు రేపు మీకు వ్యక్తిగతంగా ఏ అవసరం ఉన్నా ఏ కార్యక్రమం ఉన్నా నేను కూడా పలమనేరులోనే మీకు అందుబాటులో ఉంటా ఎప్పుడైనా ఎవరైనా నేరుగా నా దగ్గరికి వచ్చి అడగచ్చును కాబట్టి ఖచ్చితంగా మీరు తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు శాసనసభకు పోటీ చేసే నాకు ఉమ్మడి అభ్యర్థిగా నాకు అదే విధంగా పార్లమెంటుకు పోటీ చేసేటువంటి ఉమ్మడి అభ్యర్థిగా దగ్గుమల్లి ప్రసాదరావు గారికి సైకిల్ గుర్తుపోయినా రెండు ఓట్లు కూడా సైకిల్ కేసి మీరు వేయించి గెలిపించమని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను